Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మాధురి.
హన్వాడ మండలానికి చెందిన కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ పార్టీలో చేరిక. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ అమలుకు సాధ్యం కాని హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పింది. మాకు పరిపాలన తెలుసు అని హామీలు అమలు చేస్తామని అధికారంలోకి వచ్చి ఇప్పుడు చేతులెత్తేస్తున్నారని అన్నారు. రైతులకు రుణమాఫీ జరగలేదు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కనీసం పండించిన పంట కొనడం లేదు, పెన్షన్లు కూడా సమయానికి రావడం లేదు. వృద్ధులు, మహిళలు గ్రామాల్లో ఆవేదన వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికల్లో తిరిగి బీఆర్ఎస్ అధికారంలోకి రావడం ఖాయం. ఎన్నికల తర్వాత ఇతర పార్టీలో చేరిన నాయకులు తిరిగి పార్టీలోకి వస్తున్నారు. పార్టీ సీనియర్ లీడర్స్తో సమన్వయం చేసుకుని తిరిగి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హన్వాడ మండల పార్టీ అధ్యక్షులు కరుణాకర్ గౌడ్, మాజీ జడ్పీటీసీ నరేందర్, సీనియర్ నాయకులు చెన్నయ్య, కొండ లక్ష్మయ్య, శ్రీనివాసులు, అనంతరెడ్డి, అన్వార్ తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
జై శ్రీరన్న, జై శ్రీరన్న.
జర మళ్ళీ వాళ్ళు ఇదైతే కొట్టుకున్నాం కదా. అన్న మీరు కొద్దిగా వెనక్కి పోండి అన్న, కొద్దిగా కొంచెం ఆగురాదు. అంటే.
మాకు తెలుసో తెలియకుండా పొరపాటు చేసినాం. ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లో మీతో పాటే ఉన్నాం. మరి అబద్ధపు హామీలతో ప్రజలు మోసపోయారు. మేము కూడా ఎలక్షన్ తర్వాత మోసపోయి పోయినాం. ఇప్పటి వరకు రైతు బంధు లేదు, రైతు బీమా ఇంతవరకు కట్టలేదంట. మరి రైతులు చచ్చిపోతే ఇస్తారో ఇయ్యరో తెలియదు. తాగడానికి కూడా నీళ్ళు కష్టమవుతున్నాయి. ఈ పాటికి కరగన ఉదడపూర్ నుంచి కాళ్ళు వచ్చి పడాలి, నీళ్ళు వస్తలేవు. 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు, దాన్ని మూసేయలేదు. ప్రతి మహిళకు 2,500 ఇస్తామన్నారు, దాని మాటనే లేదు. పెళ్లిళ్ళు చేసుకోకండి, ఆపండి, డిసెంబర్లో పెళ్లిళ్ళు చేసుకోండి, జనవరిలో చేసుకోండి, తులం బంగారం ఇస్తామన్నారు, దాని మాటనే లేదు. కనీసం పుట్టిన పిల్లలకు హాస్పిటల్ నుంచి కేసీఆర్ కిట్ తీసుకొస్తుంది, అవి బంద్ అయిపోయినాయి. మహిళలకు స్కూటీలు ఇస్తామన్నారు, స్కూటీలు లేవు. రుణమాఫీ అయిందని చెప్తున్నారు, ఏ ఊళ్ళో చూసినా కూడా సగం కూడా రుణమాఫీ కాలేదు. తంగాడుతున్నారు రుణమాఫీ.
కరెక్ట్ టైంకు రైతు బంధు పడుతుండే, ఎకరా నుంచి స్టార్ట్ అయ్యింది, నిన్న పడుతుండే, అసలు లేనే లేదు. ఫోన్లో రింగ్ శబ్దం వస్తుండే, అది బంద్ అయిపోయింది, మూగపోయింది. ఇలా పెళ్లిళ్ళు కూడా కష్టమవుతుంది. భూమి అమ్ముకుందామంటే కూడా వచ్చి కొనేటోళ్ళు లేడు, చూసేటోళ్ళు లేడు. అక్కడ ఇక్కడ బర్రెలుంటే పాల మీద బర్రెల పైసలు కూడా ఇస్తలేరు, పాల పైసలు కూడా ఇస్తలేరు, పాలు అమ్ముకుంటే ఆ పైసలు కూడా ఇస్తలేరు. 6 నెలల నుంచి విజయ డైరీ నుంచి పాలు రావట్లేదు. కుల వృత్తులు అన్నీ విచ్ఛిన్నమైపోయినాయని వాళ్ళందరూ ఫోన్ చేసి నెల రోజుల నుంచి అడుగుతున్నారు. మరి వాళ్ళ విషయంలో ఆ గ్రామ పెద్దలతో, అదేవిధంగా మండల పెద్ద నాయకులతో మాట్లాడుకొని ఆ గ్రామంలో ఉండే వాళ్ళు కూడా అన్న తెలుసో తెలియక పొరపాటు అయింది, మంచోళ్ళే మన ఎలక్షన్లో పనిచేసింది కానీ మరి వాళ్ళ దగ్గర ఏం వస్తుందో పోయిండ్రు, మళ్ళా పోయినప్పటి నుంచి పానం దగ్గర పెట్టుకున్నారు వాళ్ళు, చూసిండ్రు. మరి చేసిన తప్పును తెలుసుకొని పశ్చాత్తాపం పడితే కూడా మనం కూడా క్షమించాలి, తీసుకుందాం అన్నందుకు మా ఎంపీపీ బాలరాజు గారు, అదేవిధంగా సింగిల్ చైర్మన్ వెంకటయ్య గారు, వాళ్ళందరితో మాట్లాడి మరి ఈరోజు తీసుకోవడం జరిగింది. ఇక్కడ కాదు పరిస్థితి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదే పరిస్థితి ఉంది. చాలా మంది పోయిన ఎమ్మెల్యేలు కూడా మీరు చూసిన ఎమ్మెల్యేలు పోయిండ్రు, సగం మంది ఎమ్మెల్యేలు మేము పోయినాం కానీ పోలేదని చెప్తున్నారు, టీఆర్ఎస్లో ఉన్నామని చెప్తున్నారు. కండ కప్పుకున్న వాళ్ళు కూడా లేదు లేదు కప్పుకోలేదు నేను కాదని చెప్తున్నారు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని చెప్తున్నారు. ఏదో అనుకుని పోయిండ్రు, అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి. ఇక్కడ ఏందిరా బాబాని అందరూ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టిపోయిన ప్రతి ఒక్కరు కూడా మదన పడుతున్నారు, బాధపడుతున్నారు. అయ్యో తప్పు చేస్తుంది కదా, ఇంత తప్పు చేస్తుంది, ఇంత ఘోరం చేస్తుంది కదా అని ప్రతి ఒక్కరు పరితపిస్తుంది. ఇది ఈ దేశంలో ఎక్కడ లేదు, తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే అతి తక్కువ కాలంలో పార్టీలు మారిన ఎమ్మెల్యేల నుంచి మొదలుకుంటే ప్రతి ఒక్కరిలో మళ్ళా మా గూటికి మేము పోతాం, మేము పోయి ఉంటాం, పొరపాటు జరిగిందనే భావన ఇలా వాళ్ళ ఉంది. ఎందుకంటే ఇది ఒక అభివృద్ధిని కోరుకునే పార్టీ.
ఒక ఎజెండా, ఒక గ్రామం ఒక ఎజెండా. గ్రామంలో ఉన్న రైతులు ఆ కులవృత్తులు బాగుపడాలి, వైద్యం అందాలి, ఆరోగ్యంగా బతకాలి, తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలి, యోగ్యుడు కావాలని కొడుకు కోరుకుంటాడు. ఈ పార్టీలో ఉంటే యోగ్యుడు అవుతాడు, ఈ పార్టీ అధికారంలో ఉంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనిపిస్తుంది. ఇవాళ ప్రతి ఊర్లో ప్రజలు అనుకుంటున్నారు. ఇస్తామన్న ఒక హామీ ఇవ్వలేదు. అందుకే మనం ఖచ్చితంగా అవి తీసుకోవాల్సిందే. మాకు అన్నీ తెలుసు, పరిపాలన ఎట్లా చేయాలో చేస్తే మాకు చేతనవుతుంది, పైసలు ఎన్ని వస్తున్నాయో తెలుసు, అప్పు ఎంత ఉందో తెలుసు, ప్లస్ మేము పరిపాలన ఎట్లా చేయాలో మా చేతనైతే అని చెప్పి ప్రెస్ వాళ్ళు మీకు మరి బడ్జెట్ ఇన్ని హామీలు ఇస్తారు, ఇంత బడ్జెట్ ఎక్కడంటే మాకు అన్ని తెలుసా, ఎంత బడ్జెట్ తెస్తామని చెప్పి తీసుకున్నారు. మీరు ఇస్తామంటేనే, ఇవన్నీ ఇస్తామంటేనే ఓట్లు వేసింది. ఇప్పుడు ఇవి ఇస్తామని ఓట్లు వేసిన తర్వాత ఆ హామీలు మా చేత కాదంటే ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీరు అన్నారు, అవి అమలు కావాల్సిందే. అమలు కాకుంటే ఖచ్చితంగా మా వాళ్ళు వెంటాడతారు, అమలు చేపిస్తారు. సంవత్సరంన్నర అయిపోతుంది. సంవత్సరం తర్వాత ఏ గ్రామానికి ఏ ప్రజాప్రతినిధి వచ్చినా నీవు చేస్తానవి ఏమైంది అని ఖచ్చితంగా ప్రజలు అడుగుతారు, గ్యారంటీ అడుగుతారు. నువ్వు అడిగిన వాడిని కేసు పెట్టించి సోషల్ మీడియాలో మాట్లాడిన జైలు పెట్టిస్తే అందరు జైలు కూడా సిద్ధంగా ఉన్నారు. పెట్టి చూడండి, ఏదో ఫస్ట్ వచ్చినప్పుడు నడిచిపోయింది అది. ఏబా ఇన్ని హామీలు నెరవేరుస్తారు కామున్నారు. ఇలా హామీలు అడగడానికి మీరు వచ్చిన వాళ్ళని కానీ, మీరు గ్రామాలకు వచ్చినప్పుడు హామీలు అడుగుతుంటే హామీలు అడిగిన వాళ్ళని మీరు చేసే దౌర్జన్యాలు కానీ ఊరుకో. గ్రామాలు గ్రామాలు తిరగబడతాయి. మీరు ఏ గ్రామంలోనైతే హామీలు నెరవేర్చాలని అడిగితే ఆ గ్రామంలో యువకులు కానీ మహిళలు కానీ మీరు ఇబ్బంది పెట్టాలని చూస్తే మళ్ళీ మీరు ఆ గ్రామానికి వస్తే తిరిగి వాపస్ పోయే పరిస్థితి కూడా ఉండదు, గ్యారంటీ. ఖచ్చితంగా అక్కడిని మిమ్మల్ని బైఠాయిస్తారు, నిలదీస్తారు, కూర్చుంటారు, మీ అడ్డం కూర్చుంటారు మీ బండికి. హామీ నెరవేర్చేంత వరకు అడ్డం మీరు కూర్చునే పరిస్థితి వస్తుంది. ఎంతమందిని బెదిరించినా బెదిరుకునే ప్రసక్తి లేదు. బెదిరుకుంటే తెలంగాణ.